స్వపక్షంలో ప్రజాగళం, బాబు మార్క్ రాజకీయం. అపోజిషన్ సభకు రాదు, అసెంబ్లీకి వెళితే మాట్లాడేందుకు మైక్ ఇవ్వరంటూ సాకు చెబుతూ వైసీపీ డుమ్మా కొడుతోంది. మీడియా ద్వారా కూటమి ప్రభుత్వ బడ్జెట్ విధానాలపై ప్రశ్నిస్తామంటున్నారు. సభకు వెళ్లకుండా అధికార పార్టీని డైలమాలో పడేద్దామనుకున్న వైసీపీ వ్యూహానికి సీఎం చంద్రబాబు తన మార్క్ రాజకీయం చూపిస్తున్నారు. అపోజిషన్ సభకు రాకుంటే వాళ్ళిష్టం, మనం మాత్రం ప్రజల పక్షమే. ప్రశ్నలు మనమే వేద్దాం, సమాధానాలు మనమే చెబుతాం, ప్రజా సమస్యలకు పరిష్కారం కూడా చూపిద్దామంటూ అసలు సిసలు రాజకీయానికి తెరదీశారు ఏపీ సీఎం చంద్రబాబు. మాట్లాడటానికి అవకాశం ఇవ్వరు కాబట్టే సభకు రావట్లేదని వైసీపీ అంటుంటే, స్వపక్ష ఎమ్మెల్యేలతో ప్రజల తరపున గళం వినిపించే ప్లాన్ చేసింది టీడీపీ. గ్రౌండ్ లెవెల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులు, సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించేలా కొందరు ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించారట సీఎం చంద్రబాబు. అపోజిషన్ రావట్లేదు కాబట్టి ఎంతసేపు భజన కాకుండా సమస్యలు ఉన్నాయి, వాటిని సాల్వ్ చేస్తామని సభ ద్వారే ప్రజలకు భరోసా ఇవ్వాలనేది చంద్రబాబు ఆలోచన. 164 మంది కూటమి సభ్యులు, 11 మంది ప్రతిపక్ష సభ్యులు. అలాంటప్పుడు తమకు మాట్లాడే అవకాశం ఇవ్వరంటూ ప్రభుత్వాన్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తోంది వైసీపీ. తమ మీద నిందలు వేసి బాబు గొప్పలు చెప్పుకోవడానికి తప్ప సభను ప్రజల కోణంలో నడపడం లేదని ఆరోపిస్తోంది. దీంతో వైసీపీకి అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది కూటమి ప్రభుత్వం. ప్రజా సంక్షేమం కోసం ఏం చేయాలనుకుంటున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇలా అన్నింటిపై క్లారిటీ ఇస్తూనే అపోజిషన్ రోల్ను కూడా ప్రజలకు కనిపించేలా ప్రయత్నం చేస్తోంది. కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. వైసీపీ సభ్యులు సభలో ఉంటే ఎలా ప్రశ్నిస్తారో అలానే సమస్యలను లేవనెత్తుతున్నారు. ఎమ్మెల్యేల ప్రశ్నలకు మంత్రులు సమాధానం చెబుతున్నారు. దీంతో ఏకపక్షంగా సాగినట్లు అనిపించి ఏపీ అసెంబ్లీ సెషన్ తీరు ఒక్కసారిగా మారిపోయింది. శుక్రవారం ఉదయం నుంచి సభా వ్యవహారాల్లో మార్పు కనిపిస్తోంది. గతంలో 2017-19 మధ్య కూడా వైసీపీ ఇలానే సభకు రాకుండా డుమ్మా కొట్టింది. అప్పట్లో తన పార్టీ ఎమ్మెల్యేలను టీడీపీలో చేర్చుకున్నారని ఆరోపిస్తూ జగన్ సభ నుంచి బయటకొచ్చి పాదయాత్ర చేశారు. ఆ సమయంలో కూడా ప్రజల గొంతుకైన టీడీపీ జిల్లాకు ఇద్దరు చొప్పున ఎమ్మెల్యేలను సమస్యల కోసం కేటాయించింది. ఇలానే ఇప్పుడు కూడా చంద్రబాబు సూచనలతో 30 మంది ఎమ్మెల్యేలు విపక్షం పాత్ర పోషించేందుకు రెడీ అయ్యారట. వారి వారి నియోజకవర్గాల సమస్యలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఫేస్ చేస్తున్న సమస్యలను ప్రస్తావించేలా ప్లాన్ చేస్తున్నారు.
ప్రభుత్వం నుంచి సమాధానం రాబట్టడం ద్వారా ప్రజల సమస్యలకు సభలో పరిష్కారం లభించేలా ప్రయత్నం చేస్తున్నారు. స్వపక్షంలోనే విపక్ష రోల్ ప్లే చేస్తున్న టీడీపీ ఎమ్మెల్యేల తీరు ఆకట్టుకుంటుంటే వైసీపీ వైఖరి చర్చనీయాంశంగా మారింది. సభకు హాజరై మాట్లాడే సమయం ఇవ్వకపోతే బాయ్కాట్ చేస్తే ఓకే, కానీ సభకు వెళ్తే మైక్ ఇవ్వరని ముందే ఊహించుకుని డుమ్మా కొట్టడం ఏంటన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ వేదికగా పోరాడాల్సిన అపోజిషన్ మీడియా వేదికగా ప్రశ్నిస్తామని చెప్తుండడం ఏంటంటూ చర్చ జరుగుతోంది. అయితే తమకు మైక్ ఇవ్వడం లేదని కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్లాన్ జగన్ వేస్తే తమ ఎమ్మెల్యేలతోనే ప్రతిపక్షం వాయిస్ వినిపించి అపోజిషన్ను ఇరకాటంలో పడేస్తున్నారు సీఎం చంద్రబాబు.